నమస్తే అండి, welcome back to new updates nine. Ap రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడతగా విడుదల చేసినటువంటి ఏడు వేల రూపాయలను ఆగస్టు రెండవ తేదీ రేపు విడుదల చేయబోతున్నారు. ఆగస్టు ఒకటవ తేదీ ఇవాళ ఇప్పటికే కొత్త అర్హుల జాబితా అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ కొత్త అర్హుల జాబితాతో పాటుగా ఏపీ కౌలు రైతులందరికీ కూడా ఒక భారీ శాఖ అయితే ఇచ్చింది కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడతగా విడుదల చేసే ఏడు వేల రూపాయలను కౌలు రైతులకు రద్దు చేస్తున్నట్లు తాజా సమాచారం అయితే ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కౌలు రైతులకు ఈ యొక్క ఏడు వేల రూపాయలను ఎందుకు రద్దు చేశారు, వీరికి అసలు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులనేవి వస్తాయా రావా, అదేవిధంగా కొత్తగా విడుదల చేసినటువంటి యొక్క అర్హుల జాబితాలో మీ పేరు అనేది ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఒకవేళ పేరు లేకపోతే గ్రీవెన్స్ రైట్ పెట్టుకోవడానికి మరలా అవకాశం ఉందా లేదా, మీకు ఎన్పీసీఐ లింక్ అనేది అయ్యిందా లేదా, అదేవిధంగా ఈకేవైసీ అనేది పూర్తయిందా లేదా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తయితేనే మాత్రమే ఈ యొక్క ఏడు వేల రూపాయలు అనేది మీ ఖాతాలో జమ అవుతాయి. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు తప్పకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి, వారు కూడా యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఒక్కరోజు మాత్రమే గడువు అయితే ఉందండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ డబ్బులు అనేది విడుదల చేయడానికి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ స్కీమ్ నిధులు విడుదలకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఆగస్టు రెండవ తేదీన రైతుల ఖాతాలోకి డబ్బులు జమ కానున్నాయి. పీఎం కిసాన్ నిధులతో కలిపి తొలి విడతగా ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. రైతులకు పంట పెట్టుబడి సహాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని తీసుకువచ్చింది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ఏటా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయంగా అందించనుంది. మొత్తం మూడు విడతల్లో డబ్బులను జమ చేస్తారు. ఇందులో కేంద్రం వాటాగా పీఎం కిసాన్ నిధులను కూడా ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ యోజన పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేల రూపాయలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తారు. మూడు దఫాలుగా ఈ మొత్తాన్ని అందజేస్తారు. రేపు రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలను, పీఎం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలను, మొత్తంగా ఏడు వేల రూపాయలు జమ కానున్నాయి. ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలోని ఈ పథకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించబోతున్నారు. దీంతో రాష్ట్రంలోని నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు లబ్ధి పొందుతున్నారు. మొదటి విడతలో రాష్ట్రం వాటాగా ఒక్కో రైతుకు ఐదు వేలు చొప్పున మొత్తం రెండు లక్షల మూడు వందల నలభై రెండు పాయింట్ తొంభై రెండు కోట్ల నిధులను వారి ఖాతాలోకి ప్రభుత్వం నేరుగా జమ చేయనుంది. ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసే దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. ఈ హామీల్లో భాగంగా రైతుల సంక్షేమం కోసం రూపొందించిన అన్నదాత సుఖీభవ పథకానికి ఆగస్టు రెండో తారీఖున ఆంధ్రప్రదేశ్లోని చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక స్థిరత్వం కల్పించేందుకు అన్నదాత సుఖీభవ పథకం రూపొందించారు.
రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నాయి.
ఈ నిధులను డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి డీబీటీ విధానంలో జమ చేయబోతున్నారు. ఈ పథకం కేవలం ఆర్థిక సాయంతోనే పరిమితం కాకుండా విత్తనాలు, ఎరువులు, సహజ విత్తులు, నష్టపరిహారం వంటి అదనపు సౌకర్యాలను కూడా ప్రభుత్వం అందిస్తుంది. రైతులు వ్యవసాయ ఖర్చులను భరించడంలో ఈ సహాయం కీలక పాత్ర పోషిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఈ పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల ఆరు వందల కోట్లను బడ్జెట్లో కేటాయించింది. అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఆశాభావంతో ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ పథకం కోసం అర్హత కలిగినటువంటి రైతుల జాబితాను రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచారు. అర్హత ఉన్నప్పటికీ జాబితాలో పేరు లేని రైతుల కోసం ఫిర్యాదుల పరిష్కార విధానాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రైతులు తమ ఆధార్ నెంబర్ ద్వారా అన్నదాత సుఖీభవ పోర్టల్లో తమ అర్హతను తనిఖీ చేసుకోవచ్చు, లేదా Manamitra help line nine double five two three double zero double zero nine ద్వారా వాట్సాప్ సందేశం ద్వారా సమాచారం పొందవచ్చు. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి యాభై తొమ్మిది వేల ఏడు వందల యాభై మంది గ్రీవెన్స్లకు నమోదు కాగా వాటిలో యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు మంది దరఖాస్తులను పరిష్కరించారు. ఈ పథకంపై సందేహాలను తొలగించేందుకు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి టోల్ ఫ్రీ నంబర్ను అందుబాటులో ఉంచారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితాను ఇప్పటికే వ్యవసాయ శాఖ విడుదల చేసింది. వెబ్సైట్లో కూడా ఈ వివరాలు అందుబాటులో ఉంచింది. ఇందులో పేరు ఉన్న వారి ఖాతాలో మాత్రమే డబ్బులు జమ అవుతాయి, లేకపోతే డబ్బులన్నీ జమ కావు. కాబట్టి ప్రభుత్వం ప్రకటించిన జాబితాలో పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలని అధికారులు చాలా రోజుల నుంచి సూచిస్తున్నారు. ఏమైనా అభ్యంతరాలు ఉంటే అధికారులను సంప్రదించే అవకాశం కూడా కల్పించారు. అయితే ఆధార్ సీడింగ్ జరగని రైతులు లక్షల్లో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో అర్హుల జాబితాలో తమ పేర్లు కనిపించక రైతులు ఆందోళన చెందుతున్నారు. వీటిని వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లాల అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం పలు సూచనలు కూడా చేసింది. అందుబాటులో ఉన్న రికార్డుల్లోని వివరాల ఆధారంగా అర్హులు నష్టపోకుండా చూడాలని, ఆధార్ కార్డుల్లోని వివరాల్లో మార్పులు చేర్పులపై రైతులతో వీఆర్ఓల సాయంతో దరఖాస్తు చేయించుకోవాలని జిల్లా అధికారులు ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. అన్నదాత సుఖీభవ పథకం అమలుపై వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో కీలక సూచనలు చేశారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ సచివాలయం, పంచాయతీలు, మండల కేంద్రాలు, నియోజకవర్గాలు, కేంద్ర స్థాయిలో అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభోత్సవ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరగాలన్నారు. అన్నదాత సుఖీభవ అందుకనే రైతుల మొబైల్స్కు ఒకరోజు ముందే మనమిత్ర ద్వారా సమాచారం పంపాలని సూచించారు. బ్యాంకు ఖాతాలను యాక్టివేట్ చేసుకునేలా రైతులకు అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు పాల్గొనాలని సూచించారు. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తయిందా లేదా, ఎన్పీసీఐ లింక్ అనేది అయ్యిందా లేదా, అంతేకాకుండా అర్హుల జాబితాలో తమ పేరు అనేది ఉందా లేదా అని తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తయితేనే అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అనేది మీ ఖాతాలో జమ అవుతాయి. ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మూడు విడతలుగా విడుదల చేసేటటువంటి ఇరవై వేల రూపాయలు మీ ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాల్సిందే. అదేవిధంగా దీనికి సంబంధించి ప్రతి రైతుకి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంతేకాకుండా దానికి ఆధార్ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. చాలామంది రైతులకు ఆధార్ కానీ లేదా ఎన్పీసీఐ లింక్ కానీ ఇన్యాక్టివ్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎన్పీసీఐ లింక్ మరియు ఈకేవైసీ అనేది యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది తప్పకుండా చెక్ చేసుకోవాలి. ఇంకా దాదాపుగా నలభై వేల మంది పైగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదు. అన్ని అర్హతలు పొంది కూడా ఇంకా నలభై ఐదు వేల మంది రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకోలేదు. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకోలేదో వారికి ఖచ్చితంగా డబ్బులు అనేది జమ కావు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు రెండవ తేదీన మూడు వేల నూట యాభై ఆరు కోట్లను విడుదల చేయబోతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఏడు వేల రూపాయలు తమ ఖాతాలో జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతుకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయలు మీ ఖాతాలోకి జమ కావాలంటే ప్రతి రైతు యొక్క మీ భూమికి ఆధార్ అనేది ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. ఇక్కడ ఈకేవైసీ పూర్తయినప్పటికీ కూడా మీ యొక్క ఆధార్ నెంబర్కు మీ భూమి పోర్టల్లో లింక్ అవ్వకపోతే మీ యొక్క డబ్బులు అనేవి జమ కావు. ఐదు ఎకరాల లోపు భూమి కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క ఏడు వేల రూపాయలు అనేవి జమ అవుతాయి. ఇంకా ఇన్కమ్ ఐదు ఎకరాల లోపు భూమి కలిగినటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ ద్వారా తొలి విడతగా విడుదల చేసే ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, పెన్షన్దారులు కానీ ఈ పథకం వర్తించదు. ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పీసీఐ లింకు, మీ భూమి పోర్టల్లో ఆధార్ అనేది లింక్ అయినటువంటి ఈ మూడు కండిషన్స్ పూర్తి చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే రేపు ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. ఇప్పటికీ రైతులు తమ ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, ఎప్పుడు జమ అవుతాయని ఎదురు చూస్తున్నారు తప్ప ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తయిందో లేదో చెక్ చేసుకోవడం లేదు. ఒకవేళ ఆ భూమి యొక్క యజమాని రైతు మరణించినట్లయితే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయా రావా అని చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు. భూమి ఎవరి పేరు మీద అయితే ఉందో ఆ యొక్క రైతు చనిపోయి ఉంటే ఆ భూమి అనేది మ్యూటేషన్లో వారి కొడుకు పేరు మీదుగా మ్యూటేషన్ చేయించుకుని ఉన్నట్లయితే కనుక ఆ కొడుకు పేరు మీదుగా ఖచ్చితంగా ఈ యొక్క ఏడు వేల రూపాయలు అనేవి జమ అవుతాయి. ఇక ఈ రోజు రైతు సేవా కేంద్రాల్లో విడుదల చేసినటువంటి కొత్త అర్హుల జాబితాలో మీ పేరు లేనట్లయితే కనుక ఆగస్టు రెండవ తేదీన డబ్బులు అనేవి జమ కావు. ఆగస్టు రెండవ తేదీ తరువాత ఎవరికైతే డబ్బులు అనేవి జమ కాలేదో వారికి మళ్ళా ఎన్పీసీ లింక్ కానీ లేదంటే గ్రీవెన్స్ రైట్ చేసుకునే అవకాశం కానీ మళ్ళీ ప్రభుత్వం కల్పించే అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా ప్రతి రైతు కూడా సరి చేసుకోవాలని, అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ చెక్ చేసుకునే ఆప్షన్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ మేరకు రైతులు ప్రభుత్వ website Annadata Sukhibhava dot A P dot government dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ స్టేటస్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసుకున్నట్లయితే ఆ రైతు యొక్క వివరాలన్నీ కనిపిస్తాయి. అంతేకాదు ఆ రైతు ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా తెలుస్తుంది. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులందరికీ కూడా ఈ తొలి విడతగా ఇచ్చే ఏడు వేల రూపాయలను రద్దు చేశారండి. రెండో విడతలో ఈ ఏడు వేల రూపాయలకు మొదటి ఏడు వేల రూపాయలు రెండు కలిపి పద్నాలుగు వేల రూపాయలు ఒకేసారి జమ చేయబోతున్నారు. వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించి కొత్త కొత్త అప్డేట్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.